Oh, very hot sun man. రే ఏం వ్యూరా!
రే మామ, ఇక్కడ గుహ ఉందిరా.
నువ్వు ఎలాగూ అందులోకి రాలేవు.
<laughs> సూపర్ రా మామా. రే అక్కడ చూడరా.
ఇదేనారా నువ్వు చెప్పిన కాలనీయా?
రే కుమార్, ఇది 1880 సంవత్సరంలో ఈ కాలనీని బ్రిటిష్ వాళ్ళు కట్టించారు. ఆ పెద్దిల్లుందే, అదే బ్రిటిష్ వాళ్ళ విడిదిల్లు. బ్రిటిష్ కాలంలోనే ఈ ప్రదేశం అంతా వదిలిపెట్టి అనాథలా అయిపోయింది. అంతేకాకుండా ఇక్కడ చాలా మర్మమైన విషయాలు దాగి ఉన్నాయని నేను విన్నాను.
అయితే ఈ చోటు గురించి తెలిసే మమ్మల్ని తీసుకొచ్చావు.
రే నీకు తెలీదారా వాడి గురించి?
డేయ్ ఇలా రండిరా.
ఏంట్రా ఒక రౌండ్ తిప్పినట్టు తిప్పి మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయాడు. అయ్యో, ఎటు చూసినా తలుపులే ఉన్నాయి కదా. ఎన్ని తలుపులురా ఉంటాయి, తెరవడానికే భయం వేస్తుంది. రే రే ఏమైందిరా?
డేయ్ ఏంట్రా?
రే చూడరా వాణ్ణి,
డేయ్ రేయ్ ఎందుకురా నవ్వుతూ వస్తున్నావు?
రే వాడు అంతేరా, వదిలేరా.
ఇలా రా.
నువ్వు ఓకే కదా?
వాడు చూడరా.
రే ఓకే కదా?
ఎప్పుడు పైన చూసే ఫోటో తీయకు, కింద కూడా కాస్త చూడు.
రేయ్ నువ్వేకేనారా?
నేను నేరా.
కాలుకి దెబ్బ తగలలేదుగా?
లేదు ఏమవలేదు ఏమవలేదు.
నొప్పేస్తుందా? పద.
రేయ్ ఏం చోటురా ఇది?
ఏంట్రా ఇది?
ఏంట్రా ఇంత చీకటిగా ఉంది?
లోపల ఏదో సొరంగంలాగుంది. రండి దిగి చూద్దాండి.
రే రే చూసిరా.
అరుణ్ ఎందుకురా దిగుతున్నావు ఇప్పుడు?
రే గణేష్ నువ్వు కూడా వెళ్ళరా.
రే రే ఆగ్రా ఆగ్రా అరుణ్, ఒంటరిగా వెళ్ళకు, నేను కూడా వస్తాను.
ఒకటే చీకటిగా ఉంది.
రే దయచేసి నన్ను మాత్రం పిలవకండిరా.
రే చూసుకోరా, చూసుకొని దిగండి. రే ఇక్కడ టార్చ్ లైట్. ఇక్కడే. ఇక్కడ ఏమి లేదే. రే నీకేమైనా తెలుస్తుందారా ఈ చోటు?
రే ఏంట్రా?
పోయిందిరా, ఏదో ఒకటి చూసేశాడు.
ఏంట్రా ఇది?
రే ఏంట్రా చూశారు?
ఇది చెక్కలా ఉంది, ఇది కొంచెం పట్టుకోరా. ఇది ఇది చాలా చాలా బరువుగా ఉందిరా.
రే ఏంట్రా?
ఇది మొత్తం చెక్కతోనే చేశారు. ఇదేంటో నాకు కూడా అర్థం కావట్లేదే.
రేయ్ పట్టుకోరా, రేయ్ చూసుకోరా.
ఏంట్రా ఇది?
రే జయా, రే ఆ బాక్స్ ఇలా తీసురా.
ఎదుగోరా.
ఏంట్రా బావ, చాలా వింతగా ఉందిరా.
రే అది ఎలా ఇవ్వు,
చూడ్రా, తిరుగుతుంది.
వీడియో రీసెర్చ్ కోసం తీసుకుంటాను.
ఒకవేళ దీన్ని తిప్పితే తెరుచుకుంటుందో.
రే కింద ఉన్నదాన్ని తెరపడం కావట్లేదురా.
రే తెరుస్తుందిరా,
రే రే రే, ఎందుకురా తెరిచారు?
ఇది గేమ్ బోర్డ్ లాగా ఉంది.
చాలా యాంటిక్గా కనపడుతుందిరా అరుణ్.
ఎస్, ఇదొక ancient game board.
ఇది దాయపాస్ లాగుంది కదా.
హే పింక్ అయితే ఇది నాకే.
ఇది స్నేక్ అండ్ లాడర్ గేమా?
ఎస్,
కానీ 96 వరకే ఉంది.
వేరా వేరా ఆడదాము.
suppose to be 100.
అయితే నాకు బ్లూ.
అరే అయితే తెల్లది నాకురా.
ఏంట్రా అన్నీ తీస్తున్నారు?
వదలరా బావా, ఆడు, తీసుకో
వదలరా మామా, వదలరా వదలరా, రా ఆడదాం పదా.
రే రారా మామ, ఆడుకుందాం.
ఆఖరిగా పచ్చ కలర్ ఇచ్చారు.
చెప్పాను కదా.
ఆడ తెలియలేదు, నటిస్తున్నావా?
సరే ఆడండి ఆడండి ఆడండి.
ఏ
ఏ
ఏమైందిరా, పాము మింగేసిందిరా.
ఏంట్రా ఇది, పాము కాటేసిందా?
నేను ఆడట్లేదురా, నేను ఈ గేమ్కి రావట్లేదు.
ఏ పాము కాటేసింది.
పోండి, చీటింగ్, ఇది చీటింగ్, నేను నమ్మట్లేదు, నేను రాను, మీరే ఆడుకోండి, పోండి పోండి, నేను రానుగా.
ఏయ్
అదంతా కాదు, నేను
కాటేసిందిరా నిన్ను పాము.
సరే సరే ఆడు ఆడు ఆడు.
గెలిచేటట్టు ఉండే నేను వెళ్ళిపోతున్నాను.
రే
నేను రాను, మీరే ఆడుకోండి.
రే రే
రే రే రే రే
రే
రే
ఎంత చెప్పినా వినను,
రే
రే రే రారా.
వెళ్తున్నాను, పో
రారా రే.
రేయ్ ముందు గేమ్ ఆడిపోరా.
పో పో, మీరు ముగించేసి రండి, నేను బయట వెయిట్ చేస్తాను.
సరే వాడిని వెళ్ళని, మనం ఆడదాం పదా. రా మనం ఆడదాం.
అరే నువ్వు ఉండరా, ఆడతాలేరా.
రేయ్ ఏంట్రా ఏం చేస్తున్నారు?
పర్వాలేదు వదలరా.
సరే వదిలి వదిలే, వాడున్నప్పుడు ఆడదాండే.
రే రే ఏంట్రా?
ఇప్పుడు పోదారండి. ఇది తీసుకెళ్ళి నా రీసెర్చ్కి ఉపయోగించుకుంటాను.
Hello sir.
Hello Arun, శుభాకాంక్షలు. ఇప్పుడే మ్యాగజైన్లో నీ ఆర్టికల్ చూశాను, సూపర్గా ఉందనుకో.
ఆర్టికలా?
అవును.
ఎప్పుడు సార్?
ఇప్పుడే మ్యాగజైన్లో ఫస్ట్ పేజీలో వేశారు కదా నీ రీసెర్చ్ గురించి. నీ అచీవ్మెంట్ చూసి నేను చాలా గర్వపడుతున్నాను. నేను వచ్చి రాగానే నాకు ట్రీట్ ఇవ్వాలి, okay?
Thank you sir, thank you sir, thank you so much. వచ్చిన తర్వాత అయితే మీరు వస్తున్నారా సార్?
యా, 12 గంటలకు ఫ్లైట్. జేబీ దగ్గరికి వెళ్తున్నాను, ఒక ముఖ్యమైన కాన్ఫరెన్స్. రాగానే నిన్ను కలుసుకుంటాను.
Okay sir, safe journey sir.
Thank you. Well done, well done my boy.
మామా.
Jaya, ఏంట్రా ఇది?
చేయవురా, చేయవు చేయవు.
సరే చెప్పు, ఏమైంది?
ఏంట్రా అందరికీ తెలుస్తుంది, ఆర్టికల్ అంతా వచ్చింది, పెద్దవాడైపోయావు.
అరే నీకెలా?
అదంతా వదులు, నేనే కదా ఫస్ట్ విష్.
లేదురా, ఇప్పుడే ప్రొఫెసర్ కాల్ చేశారు.
ఛా, ట్రీట్ ఉందా?
పోయిందా? లేదురా, 12 గంటలకు ఫ్లైట్, 2 రోజుల తర్వాతే వస్తారు.
2 డేసా?
దాని తర్వాతే.
సరే, నువ్వు నాకు ఇంటర్వ్యూ, నేను ఇంకా ఫేమస్ చేస్తా.
మొత్తానికి నన్ను వదలనంటావు.
వదిలే ప్రసక్తే లేదు, కూర్చో.
అక్కా, ఏంటి ఏం వండుతున్నావు?
ఆ సాంబార్ సాదం రా.
రోజు ఇదే వండి తినిపించి చంపుతున్నావు.
నువ్వేం చేస్తావంటే, నువ్వు ప్రేమిస్తున్నావుగా అమ్మాయి, తన్ని పెళ్లి చేసుకుని తీసుకొనిరా, నీకు రుచి రుచిగా వండి పెడుతుంది.
ఎందుకు, అందరం కలిసి పైకి వెళ్ళడానికా? సరే సరే, వంట అయినాక చెప్పు, నేను అక్కడ కూర్చుంటాను.
ఎక్కడికి వెళ్తావు? కట్ చేసి ఇవ్వు.
దీన్ని కొయ్యాలా?
చిన్న చిన్నగా కట్ చేయి.
ఓకే.
రేయ్ పంది, వాల్యూమ్ తక్కువ చేయరా, కాలింగ్ బెల్ ఎవరు కొడుతున్నారో తెలియట్లేదురా.
Cool down, cool down.
చూడు ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో.
నేనెళ్ళి చూస్తాను. ఎవడై ఉంటాడో ఏమో, పాట వినే సమయంలోనే టింగు టింగుమని. ప్రశాంతంగా పాట విననిస్తున్నారా? హే, నువ్వేంటిక్కడ? ఏమైంది?
నాన్న మన పెళ్ళికి ఒప్పుకున్నారు.
నాన్న పెళ్లికి ఒప్పుకున్నారా?
ఇదిగో.
ఛాన్సే లేదే.
అవును.
నిజంగానా?
రేయ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ? రేయ్ ఎవరా అమ్మాయి?
అది అక్క, అది తను.
ఈ అమ్మాయి ఫోటోనే కదా రూమ్ ఫుల్ అంటించావు.
అవునక్క.
రేయ్ ఏంట్రా సిగ్గుపడుతున్నావు? నా తమ్ముడా సిగ్గుపడుతున్నది. అయ్యో. సరే, వాకిట్లోనే నుంచి అక్కడే మాట్లాడి అక్కడే పంపించేస్తావా? నువ్వు రామ్మా. సరే, ఇతన్ని ఎలా పట్టుకున్నావు నువ్వు?
అక్కా మొదలెట్టకక్కా.
నీకు వంట చేసేకి తెలుసా?
బాగా చేస్తాను.
రే నువ్వు తప్పించుకున్నావురా.